పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి. ఇటీవల శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఒక పాండా అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు, 95 ఏళ్ల వ్యక్తి నిర్మించిన ప్రైవేట్ దేవాలయంలో, వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో తొక్కిసలాట జరిగి ఒక 9 మంది చచ్చిపోయారని ప్రభుత్వం దాని మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఆయన అరెస్ట్ చేశారు. ఇది ఎంత దారుణం అంటే, హిందూ ధర్మానికి ప్రతినిధిగా ఉన్న ఆయన్ని అరెస్ట్ చేయడం ఒకటి చాలా చాలా దారుణమైన విషయం. ఆయన బ్రాహ్మణుడు అవడంతో ఆయన మీద ద్వేషాన్ని చూపిస్తున్నాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే రాష్ట్రంలో ఇలాంటి ప్రైవేట్ దేవాలయాలు కమ్మవారు ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళు ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, భక్తుల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అన్నీ ఇస్తున్నారు. ఈయన పోలీస్ ఫోర్స్ను సెక్యూరిటీ అడగలేదు, పోలీస్ సెక్యూరిటీ అడిగితే మేము ఏర్పాటు చేసేవాళ్ళం అని చెప్పేసి గొప్పగా చెప్తున్నారు. ఆయనేమో స్పష్టంగా చెప్తున్నారు, పోలీస్ సెక్యూరిటీ మేము అడిగాము, మీరు ఏర్పాటు చేయలేదు అని. మరి అలా ఎలా చేస్తున్నారు? కమ్మవారి దేవాలయంకి అయితే ఇస్తారని నేను, మరి బ్రాహ్మణుల దేవాలయం హిందువులంట్లో ఖచ్చితంగా మీరు వ్యాపారం మీ వాళ్ళకి మాత్రమే చేస్తున్నారని ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ప్రజలందరూ గుర్తిస్తూ తప్పు మీ దగ్గర పెట్టుకుని మీరు ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి, 95 ఏళ్ల వ్యక్తి అంటే అసలు ఏముండాలి? ఆయనేమో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ దేవుడిగా కొలుస్తున్నారు. ఆయన పోనీ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, ఆయన సొంత డబ్బులతో కట్టాడు దేవాలయం. ఆయన ప్రజల దగ్గర నుంచి దండుకోలేదు, ఎవరి దగ్గర నుంచి తీసుకోలేదు, అందరికీ ఉచితంగా చేస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆయన దేవుడిగా చూస్తున్నారు. చూస్తుంటే ఆయన మీద మీరు ఈ దాష్టికాలు చేస్తున్నారు. ఇది మాత్రం చాలా చాలా తప్పు, చాలా చాలా దారుణం. హిందూ ధర్మం మీద అలాగే బ్రాహ్మణుల మీద మీరు చూపించే ఈ ద్వేషం మిమ్మల్ని సర్వనాశనం చేయక తప్పదు. గుర్తుపెట్టుకోండి, ఇది కమ్మవారికి సంబంధించిన దేవాలయం అయితే మీరు పోలీస్ సెక్యూరిటీ ఇస్తారు, అన్నీ ఇస్తారు, కావాలంటే ప్రచారం కూడా చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఒక బ్రాహ్మణుడి దగ్గర ఉండేసరికల్లా మీరు తట్టుకోలేకపోతున్నారు. దాన్ని ఎలాగైనా సరే నాశనం చేసేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ తప్పు ముమ్మాటికి మీదే. మళ్ళీ గతంలో పుష్కరాల టైంలో అంతమంది తొక్కిసలాట జరిగి రాజమండ్రిలో అంతమంది చచ్చిపోవడానికి కారణం మీరు కదా, మీ వల్లనే జరిగింది. మరి మిమ్మల్ని అరెస్ట్ చేసుకున్నారా? మిమ్మల్ని అరెస్ట్ చేశారా ఎవడన్నా ఆ విషయంలోనూ? అలాగే అప్పుడు మీరు తప్పించుకుంటారు. అలాగే తిరుపతిలో, సింహాచలంలో అన్ని చోట్ల తొక్కిసలాటలు జరుగుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం, అసలు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే తొక్కిసలాటలు ఎందుకు జరుగుతున్నాయి? మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే అసలు ఉద్యమకారుల మీద కాల్పులు జరిపి వాళ్ళు చచ్చిపోవడం ఎందుకు జరుగుతుంది? అంటే మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మాత్రమే నిరాహార దీక్ష చేసేవాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు? మీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జర్నలిస్టులు ఎందుకు చంపబడుతున్నారు బహిరంగంగాను? అంటే మీ గవర్నమెంట్లో చాలా తేడా ఉందన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఏమైనా మారారేమో, అటు బీజేపీ తోటి ఇటు పవన్ కళ్యాణ్ గారు జనసేన తోటి కలిసి వచ్చారు కదా, మారారేమో అనుకున్నాను. కానీ మీరు మారలేదు. మారకపోతే చాలా చాలా భయంకరమైన పర్యవసానాలను అనుభవించవలసిన రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఈరోజు ఆ దేవాలయానికి సంబంధించి ఆ 95 ఏళ్ల వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ వృద్ధ బ్రాహ్మణుడిని వెంటనే విడుదల చేసి ఆయనకి తగిన సెక్యూరిటీని ఇవ్వాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది.
మీ వైపు నుంచి అసలు క్రౌడ్ మేనేజ్మెంట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి కాదా? ఎక్కడేం జరుగుతున్నా అంటే ప్రైవేట్ దేవాలయం అయితే అలా వదిలేస్తున్నారు, మరి ప్రైవేట్ హాస్పిటల్లో మనుషులను చంపేస్తే వదిలేస్తారా మీరు? అదే ఓ ప్రైవేట్ హాస్పిటల్లో మనుషులు ఇష్టం వచ్చినట్లు చచ్చిపోతున్నారు, ఆ పేషెంట్లు వదిలేస్తారా? ప్రైవేట్ అని చెప్పేసి ప్రైవేట్ పాఠశాలల్లో, ప్రైవేట్ కళాశాలల్లో చచ్చిపోతున్నారు, వదిలేస్తారా మీరు? అదేనా దీన్ని మీరు ఇస్తున్న మెసేజు? దేవాదాయ శాఖకు డబ్బు రావట్లేదని ఒకటి, ఇక్కడ బ్రాహ్మణులకు డబ్బు వచ్చేస్తుందేమో అని మరొకటి. ఎక్కడ రావట్లేదు, అక్కడ ఏం డబ్బులు తీసుకోవట్లేదు, ఆయన ఆయన ఆస్తి సొంతంగా పెట్టాడు. కానీ మీ దుర్మార్గం మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది. దీని పర్యవసానం మీరు ప్రజల నుంచి తప్పించుకోవచ్చు, అన్నింటి నుంచి తప్పించుకోవచ్చు, కానీ భగవంతుడి నుంచి మాత్రం తప్పించుకోలేరు, గుర్తుపెట్టుకోండి. ఇకనైనా సరే ఇటువంటి తప్పుడు పనులు చేయకుండా ఉంటే మీరు కఠిన శిక్ష విధించేస్తారట, కఠిన చర్యలు తీసుకుంటారట, మరి ఏం తీసుకుంటారో. అంచేత మీరు చేసే ఈ పని హిందూ ధార్మిక వ్యవస్థకి ద్రోహం, బ్రాహ్మణుల మీద ద్వేషం, ఈ రెండు కూడా మీ నాశనానికి మాత్రం పునాదులు కాగలుగుతాయి. అలాగే ఉచిత బస్సు ఒకటి, మీరు చేసిన తప్పులు ఇంకో పెద్ద తప్పు, ఉచిత బస్సు ఇచ్చారు, దాంతో మహిళలు అందరూ వచ్చేసారు, ఇది కూడా తొక్కిసలాటకు ఒక పెద్ద కారణం. అంచేత తప్పులన్నీ మీ వైపు ఉన్నాయి, తప్పులన్నీ మీ వైపు పెట్టుకుని ఆ సామాన్యుడైన అటువంటి గొప్ప వాళ్ళని వేధించాలనుకునే మీ తత్వం ఏదైతే ఉందో చాలా చాలా దారుణం. ప్రతి హిందువు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడు, ప్రతి హిందువు మీకు సరైన గుణపాఠం చెప్తాడు, అలాగే భగవంతుడు కూడా ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరుతాడు.